సింగరేణిలో గుర్తింపు సంఘం లేదని, ఏఐటీయూసీకి యాజమాన్యం ఇచ్చిన గుర్తింపు పత్రం డమ్మీ అని హెచ్ఎంఎస్ ప్రధాన కార్యదర్శి రియాజ్ అహ్మద్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఆదివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత నెల 27న హైదరాబాద్లో జాతీయ కార్మిక సంఘాలలో ప్రొడక్షన్ ప్రొడక్టివిటీపై జరిగిన సమావేశంలో హెచ్ఎంఎస్ లాభాల వాటాపై అడగడం జరిగిందని, అక్టోబర్లో ఇవ్వడానికి యాజమాన్యం అంగీకారం తెలిపిందన్నారు. ఇక లాభాల వాటా శాతం తేలాల్సి ఉందని, త్వరలో ముఖ్యమంత్రిని కలిసి లాభాల వాటా శాతం ప్రకటింపజేస్తామని తెలిపారు. ఏఐటీయూసీ నాయకులు గుర్తింపు పత్రం వచ్చిందని చెప్పుకుంటుందని చెల్లని పత్రమని అన్నారు. అలాగే దీపావళి బోనస్ను 1,00,000 రూపాయల వరకు ఇప్పించే ప్రయత్నం చేస్తామని తెలిపారు. వరద బాధితుల కోసం కార్మికుని మాస్టర్ను కట్ చేయడానికి ఏఐటీయూసీ, ఐఎన్టీయూసీ, సీఎంఓలకు యాజమాన్యం లెటర్ రాయడం జరిగిందని, దానిపై వారు కార్మికులకు అభిప్రాయాన్ని వెల్లడించాలని డిమాండ్ చేశారు. అలా కాకుండా కార్మికులతో సంప్రదించకుండా వరద బాధితుల కోసం ఒక మాస్టర్ కట్ చేయడాన్ని హెచ్ఎంఎస్ వ్యతిరేకిస్తుందని అన్నారు. సింగరేణిలో డిప్యుటేషన్ దందా కోట్లలో జరుగుతుందని, ఆ దందా మార్చుకొని సీనియర్ కార్మికులకు ఇవ్వాలని డిమాండ్ చేశారు.
ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ మీద అన్ని సంఘాలతో ఇద్దరిద్దరు సభ్యులం అటెండ్ అయినాం. ఆ సందర్భంలో సింగరేణి చైర్మన్ గారికి హెచ్ఎంఎస్ అడగడం జరిగింది, లాభాల వాటా ఎప్పుడు ఇస్తారు? అక్టోబర్లో ఇస్తామని చెప్పడం జరిగింది. ఆ చాప్టర్ క్లోజ్, అక్టోబర్లో పైసలు వస్తుంది. కానీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో ఉంది, ఎంత పర్సెంట్ ఇస్తారన్నది దాని మీద ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉంది. దానికి హెచ్ఎంఎస్ కృషి చేస్తుంది. సీఎం గారిని కలవడం జరుగుతుంది. సీఎం గారిపై ఒత్తిడి తీసుకొచ్చి 35% కొరకు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు హెచ్ఎంఎస్ ఫ్రంట్ లైన్లో ఉంటుంది. ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహించింది. ఇప్పుడు మేము సింగరేణి మేనేజ్మెంట్కు డిమాండ్ చేస్తున్నాం. వాళ్లకు సర్టిఫికేట్ చెల్లనేది అయిపోయింది. కోడ్ ఆఫ్ డిసిప్లైన్లో క్లియర్గా రాసి ఉంది, ఎన్నికలైన తర్వాత 45 రోజుల లోపల సర్టిఫికేట్ ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇన్వాలిడ్. అది ఇన్వాలిడ్ పేపర్. అది మొన్న ఏదో చిట్టి ఇచ్చిండ్రు, అది ఇచ్చిండ్రు, ఇది ఇచ్చిన, నేను డ్రామా చేసిన, అది డ్రామా. ఇది లాభాల వాటా విషయంలో. ఇంకా లాభాల బోనస్ విషయంలో ఇంకా డేట్ నిర్ణయం కాలే, ఎవరు కానీ ఇంకా సర్కులర్ జారీ కాలే, సర్కులర్ వచ్చే అవకాశం ఉంది. దాంట్లో 1,00,000 రూపాయలు మేము డిమాండ్ చేస్తున్నాం. దసరా కంటే ముందు కోలిండాలు అయితే మనకి దీపావళికి ఇస్తారు. అది దీపావళి బోనస్ మనం అంటాం, అక్కడ దసరా అంటారు. దసరా పెద్ద పండుగ కాబట్టి అక్కడ దసరా కంటే ముందు అక్కడ డిక్లేర్ చేస్తారు. కనుక ఫస్ట్ నాడు 30th నాడు ఆర్ ఫస్ట్ నాడు 100% మేము 1,00,000 రూపాయల కొరకు డిమాండ్ చేస్తున్నాం. బార్గెనింగ్ ఉంటుంది, తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. బాధ్యత ఉంది. మేము సూటిగా అడుగుతున్నాం, మేనేజ్మెంట్ దగ్గర ఒప్పుకున్నారా ఒక మస్టర్ గురించి? ఒప్పుకుంటే మీరెవరు ఒప్పుకోవడానికి? కార్మికుల దగ్గర వచ్చి చెప్పి ఒప్పుకున్నాం, మేము బయళ్ళ మీద చెప్పి మేము ఒక మస్టర్ కట్ చేయమంటున్నాం అని చెప్పాలి. చెప్పకుండా గుట్టు సప్పుడుగా ఉన్నారు. వాళ్ళ గుట్టు సప్పుడును బట్టబయలు చేయాల్సిన బాధ్యత ఉంది. అక్కడ ఒక మాట మేనేజ్మెంట్ దగ్గర, బయటికి వచ్చి ఒక మాట, కార్మికుల దగ్గర ఒక మాట. కార్మికులందరూ వ్యతిరేకిస్తున్నారు. కార్మికుల అనుమతి లేకుండా నీ జాగిరి కాదు, నా జీతం, నేను కష్టపడ్డ జీతాన్ని కట్ చేయాలంటే నా అనుమతి లేకుండా ఒక్క పైసా కట్ చేసే అధికారం కార్మిక చట్టాల్లో ఉంది. చట్టాలు తుంగలో పెట్టి ఇదంతా వీళ్ళందరూ కలిసి ఏదో గుడిపుటాన్ని చేసి మొత్తం ఒక మస్టర్ కట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. మస్టరా 1000 రూపాయల, 2000, అది కార్మికుల అనుమతితోటి చేయాలి.
ఈ విలేకరుల సమావేశంలో హెచ్ఎంఎస్ నాయకులు జక్కుల నారాయణ, కొమరయ్య, సహదేవ్, రామచంద్రారెడ్డి, శ్రీధర్, మల్లేష్, సంపత్, కుమారస్వామి, పల్లి క్రాంతి కుమార్, నజీర్, బొడిగె సతీష్, రహీం, రాజ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును. పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు, MBBS, DCH Paul's, పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330, 8142789678.